బోనాల ఉత్సవాలతో gorrekal గ్రామం సంస్కృతి, సమైక్యత, ఆధ్యాత్మిక సందడితో కనిపించింది. ఆషాఢమాసం చివరి మంగళవారం సందర్భంగా sangareddy జిల్లా ఆందోల్ నియోజకవర్గం వట్పల్లి మండలం gorrekal గ్రామంలో గౌడ కుల బంధువుల ఆద్వర్యంలో గ్రామ దేవతలకు బోనాల ఉత్సవాలను ఘనంగా నిర్వహించారు. ముందుగా తమ ఇళ్లల్లో కొత్త కుండలకు పసుపు కుంకుమలు, వేప రెమ్మలు, పూలమాలలతో అలంకరించి అందులో ఆకుకూరలు, అన్నము, పెరుగు, నూనె పోలెలను ఉంచి పూజలు నిర్వహించారు. అనంతరం మహిళలు బోనాలను తలపై పెట్టుకొని డప్పుల మోతలు, పోతురాజుల విన్యాసాలు, శివసత్తుల పూనకాలు, వివిధ వేషధారణలు, యువకుల నృత్యాలు, అడుగడుగునా భక్తుల నీటి సాకల మధ్య గ్రామ దేవతలు శ్రీ pochamma తల్లి, శ్రీ దుర్గమ్మ తల్లి, శ్రీ ellamma తల్లి ఆలయాల వరకు బోనాల శోభాయాత్రను కన్నుల పండువగా జరిపారు. ఆలయాల చుట్టూ ప్రదక్షిణలు చేసి పరమాన్నం నైవేద్యంగా సమర్పించి మొక్కులు చెల్లించుకున్నారు. సువాసిని మహిళలు అమ్మవార్లకు నూతన వస్త్రాలు, సౌభాగ్య ద్రవ్యాలు, ఒడి బియ్యం సమర్పించి తమ ముత్తైదు సౌభాగ్యాన్ని చల్లంగచూడమ్మా అంటూ తల్లిని వేడుకున్నారు. వర్షాలు సకాలంలో కురిసి పాడి పంటలు సమృద్ధిగా పండి క్షామం లేకుండా ప్రజలంతా క్షేమంగా ఉండాలని, దేశమంతా సుభిక్షంగా ఉండాలని gorrekal గ్రామ ప్రజలు గ్రామ దేవతలకు మొక్కుకున్నారు. ఎంతో వైభవంగా జరిగిన బోనాల ఉత్సవాలలో స్థానిక ప్రజలే కాకుండా పరిసర గ్రామాల నుంచి పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.